చేస్తాయి. ఆ ఫిల్టర్ చేసిన తర్వాత కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటికి వస్తుంది. ఇది ఇది పక్కన పెడితే, గాలి పక్కన పెడితే, మనం తీసుకున్నటువంటి ఘన పదార్థాలు కానీ ద్రవ పదార్థాలు కానీ దాని నుంచి విషం రిలీజ్ అయితే, చెడు పదార్థాలు వ్యర్థ పదార్థాలు రిలీజ్ అయితే మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. ఇది number one route. Number two route ఏంటంటే చెమట, సారీ యూరిన్. మనం తీసుకున్నటువంటి ద్రవ పదార్థాలన్నీ వ్యర్థ పదార్థాలు ఫిల్టర్ చేస్తే ఆ వ్యర్థం అనేది యూరిన్ ద్వారా బయటికి పోతుంది. మూడోది చెమట, ఇందాక నేను చెప్పి నాలుగోది గాలి, రైట్? ఇట్లా గాలి ద్వారా, మూత్రం ద్వారా, మోషన్ ద్వారా, చెమట ద్వారా, ఈ నాలుగు పద్ధతుల ద్వారా మనం తీసుకునేటటువంటి ఏ పదార్థంలో నుంచి అయినా చెడు రిలీజ్ అయితే ఈ నాలుగు పద్ధతుల ద్వారా బయటికి పోతుంది. మీకు అందరికీ తెలుసు ఎంతమందికి మోషన్ ఫ్రీ ఉంది, ఎంతమందికి చెమట వస్తుంది రోజు, ఎంతమందికి యూరిన్ ఫ్రీ ఉందో మీ అందరికీ తెలుసు. దానివల్ల నా ఫోన్ కూడా సైలెంట్ పెట్టలేదు, రైట్? సో దీనివల్ల మన శరీరంలో ఉన్నటువంటి గలీజ్ పదార్థాలు బయటికి వెళ్ళడానికి చాలాసార్లు ఆప్షన్ లేక బాడీలోనే ఉండటం వల్ల శరీరం మీద రకరకాల చర్మ వ్యాధులు రావటం, బాడీలో ఉన్నటువంటి ఆ జీర్ణ వ్యవస్థ స్తంభించిపోవటం, నిద్ర పట్టకపోవటం, కంటి వ్యాధులు రావటం జరుగుతుంది. కంటికి కూడా బాడీలో వ్యర్థ పదార్థాలు ఎక్కువైతే రోగాలు వస్తాయి sir. For your kind information, కంటికి ఎక్కువగా శుక్లాలు వస్తున్నాయంటే కూడా బాడీలో చెడు చెడు విష పదార్థాలు ఎక్కువైనాయని అర్థం, రైట్? ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రోడక్ట్ ఒకసారి చూడండి. ఫస్ట్ ఉన్నది డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్. కాళ్ళకి వేసుకున్నటువంటి చిన్న చిన్న ప్యాచెస్, రైట్? ఈ ప్యాచ్ వైట్ కలర్ లో ఉంటది, అరికాలు మధ్యలో అంటించుకోవాలి, ఈ కాలుకి ఆ కాలు మధ్యలో పైన స్టిక్కర్ కూడా వస్తది. అది అంటించుకొని నైట్ పడుకుంటే తెల్లారిసరికి వైట్ గా ఉన్నటువంటి ప్యాచ్ కాస్త బ్లాక్ కలర్ అవుతుంది. అంటే మన బాడీలో ఈ అరికాలకి బాడీలో ఉన్న ప్రతి ఒక్క అవయవానికి అరికాలతో లింక్ ఉంటుంది. అక్యుప్రెషర్ పాయింట్స్ అంటారు వాటిని. ఈ అక్యుప్రెషర్ పాయింట్స్ ద్వారా గుండెలో ఉన్నటువంటి, చెవులో ఉన్నటువంటి, మూత్రపిండాల్లో ఉన్నటువంటి, ముక్కులో ఉన్నటువంటి, బాడీలో ఉన్న ప్రతి కణం నుంచి విష పదార్థాలని గుంజుకునేటటువంటి సామర్థ్యం ఈ డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్ ఉంటాయి. ఇవి వెదురు బొంగుల యొక్క బెరడు నుంచి తయారు చేస్తారు. దాని గుణం ఏంటంటే మన బాడీలోకి ఏమి ఇయ్యదు అది, కానీ దాని దాని యొక్క అక్కడక్కడ పెట్టడం వల్ల దాని గుణమే పీల్చుకోవటం. ఆ పీల్చినప్పుడు వ్యర్థ పదార్థాలన్నింటినీ లాగి ఆ ప్యాచ్లోకి వేస్తుంది. ప్యాచ్ మొత్తం బ్లాక్ అవుతుంది. తెల్లారిసరికి ప్యాచ్ ప్యాచ్ ఎంత బ్లాక్ అయితే మన బాడీలో అంత వ్యర్థం బయటకు వచ్చినట్టు. ఎన్ని రోజులైతే ప్యాచ్ వైట్గా రాకుండా ఉంటుందో అన్ని రోజులు మన బాడీలో నుంచి గలీజ్ బయటకు వస్తున్నట్టే. దీనివల్ల మీరు ఒక్కసారి డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్ ఎట్లా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే, నిద్ర సరిగ్గా రానోళ్ళు, పానం ఎప్పుడు మబ్బుగా ఉండేవాళ్ళు, తిన్నా తినకపోయినా ఒకటే ఇట్లా నిద్ర మబ్బు ఉన్నటోళ్ళు ఒక్క వారం రోజులు డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్ వాడండి. తర్వాత మీ బాడీ చాలా యాక్టివ్ తయారవుతుంది. అంటే బాడీలో ఉన్న గలీజ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇది డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్. తర్వాత ఫైబర్, ఇందాక నేను చెప్పాను కదా, జామకాయ, మైదా పిండి. జామకాయ ఎందుకంత తొందరగా జ్యూస్ అవుతుంది? ఎందుకైతే అంటే దాంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. ఆ పీచు పదార్థం పేరే ఫైబర్, రైట్? మీరు ఏదన్నా కూరగాయలు, చిక్కుడుకాయ కానీ, గోరు చిక్కుడుకాయ కానీ, తర్వాత మన ఇంకేమున్నాయి, పైనాపిల్ కావచ్చు, తర్వాత కమలా పండు కావచ్చు, అన్నీ కూడా గుజ్జు పదార్థాలు. ఇవి తీసుకోవడం వల్ల డైజెషన్ చాలా ఫ్రీ అవుతుంది. పేగులలో మీరు ఒకసారి చూడండి, మైదా పిండి కానీ లేకపోతే ఆయిల్తో కలిపినటువంటి మసాలా పదార్థం కానీ పేగులోకి పోయినప్పుడు పేగు ఇట్లా ఉంటే దీని గోడలకు ఆ మసాలా మొత్తం అంటుకొని పోతుంది, అవునా కదా? అంటుకున్నప్పుడు నువ్వు నీళ్లు తాగినా నూనెతోటి కలిసిన మసాలా కాబట్టి ఆ పేగులకు ఏమంటే కడగదు. ఇప్పుడు పైప్ ఉంది సార్, ఒక పైప్ ఉంది, ప్లాస్టిక్ పైప్. ఆ పైపులో నూనెతోటి కలిపినటువంటి మసాలా మొత్తం వేసినాం, ఆయిల్ మసాలా. ఇప్పుడు ఎగ్ ఎగ్ మసాలా ఉంటుంది కదా బయట, మనం తినే ఎగ్ మసాలా ఉందా? ఏం తిన్నాం లేక ఉంటుందా ఉండదా? ఏడ బయట పడతాం అని భయం. ఎగ్గలో పెట్టి ఎగ్ మసాలా చేస్తారు కదా, ఆ ఎగ్ మసాలా ఒకవేళ పైపులో కనుక ఇట్లా గోడల నుంచి పోస్తే అది కారుకుంటా పోతుంది. ఏమంటే నీళ్ళు పోస్తే మొత్తం పోతుందా? పోతుందా? అదే పైపులో జామకాయ మొత్తం గుజ్జు చేసి లేకపోతే చిక్కుడుకాయ మొత్తం గుజ్జు చేసి పైపులకు అంటించినాం, నీళ్ళు పోస్తే అది తేడా. అది మన బాడీలో పేగులలో తేడా. ఫైబర్ తీసుకోవడం వల్ల ఆల్రెడీ ఆయిల్ పదార్థం నీ బాడీలో తీసుకున్నా కూడా ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ పేగుల లోపల గోడలు మొత్తం ఎమ్మటే క్లీన్ అవుతుంది. ఎవ్రీ డే మార్నింగ్ ఒక గ్లాస్లో ఒక కప్పు తీసుకొని తీసుకో తాగటం వల్ల పేగులు మొత్తం క్లీన్ అయిపోతుంది. అట్లా ఒక మూడు నెలలు తాగండి. సివియర్గా మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, సివియర్గా తేపులు వచ్చిన వాళ్ళు, బాడీ మొత్తం ఎప్పుడైతే చూడండి కొంచెం ఇబ్బంది పడుతుంది నేను చెప్పేది. వారం రోజుల దాకా మోషన్ ఫ్రీ లేని వాళ్ళు, వారం రోజులు సరిగ్గా లేదు, మోషన్ రాలేదు, ఈ వారం రోజుల పాటు మోషన్ స్మెల్ ఎట్లుంటుంది? చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకు అట్లుంటుంది అంటే ఆల్రెడీ నీ బాడీలో స్టోర్ అయిపోయింది. అది ఆ స్టోర్ అయింది, నీకు స్మెల్ రావటం ఒక్కడే ఇంత దరిద్రం కనబడుతుంది కదా, అది లోపల పేగులను మొత్తం తింటది, బ్యాక్టీరియా ఫామ్ అయ్యి. అది తినటం వల్ల పేగులకు అల్సర్స్ ఫామ్ అయ్యి ఆ అల్సర్స్ క్యాన్సర్ కూడా దారి తీస్తుంది. అది అట్లా స్టోర్ అయ్యి డస్ట్బిన్లో ఒక రెండు కుళ్ళిపోయిన ఆలుగడ్డ రెండు రోజులు ఉంటే ఏమవుతుంది? పదిహేను రోజులు ఉంటే పురుగులు పడతాయి, అల్ల పడతాయి, నీ ముక్కలు కూడా పడతాయి అప్పుడు. మరి ఆలుగడ్డలకే ఇంత అది ఏం వండలే నువ్వు, మళ్ళీ ఏం వండలే, ఒక ఆలుగడ్డ ఆడబెడితేనే అంత స్మెల్ వస్తే నువ్వు నేను కలిపినావు. ఒకసారి థింక్ చేయండి లోపల ఏం జరుగుతుంది. అర్థమైంది సార్? నువ్వు అరుగుతానికి వీలు లేకుండా దాన్ని లోపలేస్తుంది, ఫైబర్ కూడా లేకపోయా ఇక అది తిరుగుతూ ఉంటుంది, బిర్రుగా పెట్టిన బరపటం లేక తిరగ నీకు రాదు. నువ్వేమో మూడు రోజులు మూడు నిమిషాలకు ఒకసారి పోతూనే ఉంటివి, పని అయితే లేదు. ఎట్లా అవుతుంది లోపల ఫైబర్ లేనప్పుడు? కాబట్టి ఫైబర్ ఫుడ్ పౌడర్ ఏదైతే ఉందో కంప్లీట్ ఫైబర్గా ఒక్క మాటలో చెప్పాలంటే పేగులు మొత్తం క్లీన్ చేసి పడేస్తారు. డ్రైనేజ్ గిట్ల పైప్ పెట్టి ప్రెజర్ కొట్టారు. ఫైబర్ చాలా అద్భుతమైన ప్రొడక్ట్. తర్వాత కుర్కుమిన్ ప్లస్, ఈ నాలుగు ఈ నాలుగైదు ప్రొడక్ట్స్ కూడా బాడీలో ఉన్న చెడును బయటికి పంపించడం కామన్ గుణం, డీటాక్స్ చేయడం కామన్ గుణం. కుర్కుమిన్ అంటే పసుపు నుంచి తయారు చేస్తారు. పసుపు యాంటీబయాటిక్ అంటారు కదా, యాంటీబయాటిక్ అంటే ఓ యాంటీబయాటిక్ తాగా యాంటీబయాటిక్ అంటే అదే పసుపేరా. యాంటీబయాటిక్ అంటే మీనింగ్ ఏంది? ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే దానికి యాంటీగా పనిచేస్తుంది. ఏదన్నా కదిలేటటువంటి ఇన్ఫెక్షన్ ఏదైనా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏదైనా బాడీలో ఉంటే దానికి ఎగనెస్ట్ గా పనిచేయడాన్ని యాంటీబయాటిక్ అంటారు, రైట్? ఇప్పుడు యాంటీబయాటిక్ అంటే మనం గోళీలు తీసుకుంటాం, కానీ దీంట్లో పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీబయాటిక్ రెండు గుణాలు ఉంటాయి. దెబ్బ తాకంగానే పసుపు పెడతారు కదా, టోటల్ పసుపులో యాంటీబయాటిక్ గుణాలు ఉండవు. పసుపు కొమ్ము ఇట్లా ఇరిచినప్పుడు మధ్యలో ఒక చెక్క లాంటి పదార్థం ఉంటుంది, ఆ చెక్క పేరే కురుకుమిన్. ఆ కురుకుమిన్లోనే ఓన్లీ ఈ ఇప్పుడు నేను చెప్పిన యాంటీబయాటిక్ గుణాలు ఉంటాయి, రైట్? దాని నుంచి తయారు చేసిన క్యాప్సులే కుర్కుమిన్ ప్లస్. మన బాడీలో చెడు పదార్థాలను బయటికి పంపించడం ఒకటే కాకుండా మన బాడీలో క్యాన్సర్ కణాలు ఏమైనా ఉత్పత్తి అవుతుంటే కూడా దాన్ని సప్రెస్ చేస్తుంది ఈ కుర్కుమిన్ ప్లస్. కంప్లీట్ క్యాన్సర్ కణాలని బయటకు పంపి, చాలా మంది క్యాన్సర్ నుంచి బయటపడ్డారు మన దాంట్లో. మన టీంలో కూడా ఒక అబ్బాయి ఉన్నాడు ఇంతకుముందు, బాలనగర్ సంజీవ్ అని చెప్పేసి, దాదాపు థర్డ్ స్టేజ్ క్యాన్సర్ అయింది. నువ్వు బతకవని కూడా చెప్పాడు డాక్టర్. ఇప్పుడు బతికి అయ్యప్ప స్వామి మాలేసుకొని పిల్లలతో హ్యాపీగా ఉన్నాడు. అంత వండర్ఫుల్ ప్రొడక్ట్ కుర్కుమిన్ ప్లస్. బాడీలో సార్ మన క్యాన్సర్ ఆగండి, మన క్యాన్సర్ రాదు అని గ్యారంటీ ఉందా? ఇప్పుడు మనం తినే లైఫ్ స్టైల్ వల్ల, తినే ఫుడ్ వల్ల చాలాసార్లు ఆ అవకాశం ఎక్కువ ఉంది క్యాన్సర్ వచ్చేది. కాబట్టి ఒక వన్ మంత్ కుర్కుమిన్ ప్లస్ వాడండి. One month, just one month, one month వాడి మళ్ళీ ఒక సంవత్సరం దాకా వాడద్దు. One month daily morning evening రెండు వాడుకోండి, మళ్ళీ వన్ ఇయర్ దాకా వాడాల్సిన అవసరం ఏ రోగం లేకున్నా కుర్కుమిన్ ప్లస్ ఒక వన్ మంత్ వాడదు. One course. Next Ganoderma. Derma అంటే చర్మం, అట్లా అని చెప్పి చర్మానికి సంబంధించిన ప్రొడక్ట్ కాదు ఇది. గ్యానోడెర్మా అంటే ఒక మష్రూమ్ జాతికి చెందిన డ్రాగన్ మష్రూమ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి ఒక ప్రొడక్ట్ అది, క్యాప్సూల్, రైట్? ఈ క్యాప్సూల్ ఏం చేస్తుందంటే బాడీలో ఇందాక నేను చెప్పినట్టు క్యాన్సర్ కణాలను చంపేసే గుణమే కాకుండా బాడీలో ఉన్న చెడు విష పదార్థాలని బయటికి పంపిస్తుంది. ఈ రెండు గుణాలతో పాటు ఇంకో గుణం ఉంది, చర్మం యొక్క డిసీజెస్. ఇప్పుడు చాలా మంది ఫేస్ మీద పింపుల్స్ వస్తే ఏం చేస్తారు? క్రీములు వాడతారు, మీది నుంచే వాడతారు. రోగం లోపల ఉన్నప్పుడు మీదంగా పూస్తే ఏం పోతుంది? ఇప్పుడు కారు లోపల కారు మీద కాకి రెట్టేసింది, కాకి అద్దం మీద మనం లోపలంగా అద్దం పెట్టి తుడిస్తే పోతుందా? నీళ్ళు పోస్తే పోతుందా? యాసిడ్ పోసినా పోదు, తుడచాల్సిందేడా? కాబట్టి మన బాడీలో ఉన్నటువంటి డిసీజెస్ ఏదైతే ఉందో ఆ డిసీజ్ వల్ల చర్మం మీద కనబడుతుంది. ఇది జస్ట్ కనబడే రోగం, కనిపించని రోగం బాడీలో ఉంటుంది. అట్లా చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా గ్యానోడెర్మా నీకు హెల్ప్ చేస్తుంది క్యాప్సూల్. అండ్ గ్యానోడెర్మా నుంచి ఒక ఒక పేస్ట్ కూడా ఉంది మన దాంట్లో, అది నోటి క్యాన్సర్ నుంచి కూడా రాకుండా హెల్ప్ చేస్తుంది. ఈ మధ్యలో చాలా మంది నోటి క్యాన్సర్ వస్తుంది. అండ్ ఇట్లా బ్లడ్ ఎప్పుడన్నా ఈ చిగురు ఇట్లా ప్రెస్ చేస్తే బ్లడ్ వస్తుంది చాలా మందికి. జాంకాయ కొరితే కాయ కూడా బ్లడ్ అంటారు. చిగుళ్ళు చాలా సున్నితంగా ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి గ్యానోడెర్మా పేస్ట్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. క్యాన్సర్ను కూడా నశింపజేసే గుణం దీంట్లో ఉంది. డ్రాగన్ మష్రూమ్ అంటారు దీన్ని, చైనీస్ మష్రూమ్ అని, రైట్? ఆ తర్వాత లాస్ట్లో I support. ఇందాక నేను చెప్పిన బాడీలో విష పదార్థాలు ఎక్కువైపోతే కంటికి కూడా ఇన్ఫ్లమేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ I support ఏంటంటే బిల్బెర్రీ అంటే ఒక బెర్రీస్ జాతికి చెందినటువంటి బ్లాక్ బెర్రీ, బ్లూబెర్రీ అంటారు కదా, అట్లనే బిల్బెర్రీ జాతికి చెందిన ఒక పండు.
దాని నుంచి తయారు చేస్తారు. ఇది బాడీలో కంటి సంబంధిత వ్యాధులని కంట్రోల్ చేస్తుంది. ఎలా అంటే కంటికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ బాడీలో గ్రో అయినప్పుడే దాన్ని క్లియర్ చేస్తుంది. మీరు ఎప్పుడన్నా బండి మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకోకుండా కూడా పోతారా పోరా? వచ్చిన అన్ని కంట్లో పడతాయా? పడే కదా. చాలా సార్లు మన కంటికి ఏం కాదు, వెళ్ళిపోతాం, అవునా కదా? మొత్తం బండి మొత్తం వంద కిలోమీటర్ నడిపిన తర్వాత ఇట్లా అంటే ఊసు వస్తుంది సైడ్. కంటిని ఎంత భగవంతుడు ఎంత పవర్ఫుల్గా డిజైన్ చేసినాడో చూడండి. ఇట్లా ఏదైనా ఒక పదార్థం పెట్టుకొని పోయినాం, పైపో గీపో అలా అలా చెత్త పడదంటే మళ్ళీ బయటికి రాదు, అవునా? కంటిని ఎట్లా డిజైన్ చేసి చెత్త పడ్డా పైన ఉన్నటువంటి గుడ్డు ద్వారా ఇట్లా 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 తిప్పడం వల్ల వంద కిలోమీటర్ దాటే లోపల దానిపైన అది చేసుకుని ఆ చెత్త మొత్తం ఇక్కడికి వస్తుంది, తీసేస్తాం మనం. కొన్నిసార్లు ఇక్కడ రాకుండా ఆ ఐలోనే ఇన్ఫెక్షన్స్ ఎక్కువైనప్పుడు ఆ చెత్త కూడా అలాగే ఉండి ఈ రెటినాకు సంబంధించినటువంటి డిసీజెస్ వస్తాయి, అండ్ పైన కూడా శుక్లాలు వస్తాయి. ఇవన్నీ ఫ్యూచర్లో రాకుండా ఉంటందుకు ఆల్రెడీ ఫామ్ అయిన ఇన్ఫెక్షన్ కూడా ఈ I support clear చేస్తుంది. సార్ ఎవరు వాడాలి? ఐస్ కొంచెం బ్లర్గా కనిపిస్తే వాళ్ళు వాడచ్చు. సార్ నాకు ఫ్యూచర్లో ఐ సైట్ రాకుండా ఉండాలంటే ఇది కూడా ఒక త్రీ మంత్స్ వాడు వదిలేయచ్చు I support. అర్థమవుతుందా? నిద్ర వస్తుందా? ఇది ఆయుష్ అంటే ఏంటి సార్ ఇవి? మన.